ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీ ఇంట్లో దీపారాధన అనేది చేస్తారు. పూజ ప్రాసెస్ అయిపోతుంది, ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వస్తారు. వచ్చిన తర్వాత ఆ దీపం నుంచి సౌండ్స్ వస్తుంటాయి. సమ్ టైమ్స్ ఆ సౌండ్స్ వస్తూ ఉంటే ఇలా చిటపట్లాడటం కావచ్చు. అలా సౌండ్స్ వస్తుంటే దానికి కారణం ఏమిటి అంటే, దానికి గల కారణము అని అంటే అతి త్వరలో ఏదో ఒక శుభవార్త వింటారు అని అర్థం. అలాగే ఏమో మీ ఇంట్లో మీ కుటుంబంలో అద్భుతాలు చోటు చేసుకుంటాయి అని అర్థం. ఇది యథార్థం. ఇది చాలామంది కూడా ఇలా సౌండ్స్ వస్తున్నాయమ్మా అని కూడా నాకు చాలామంది కూడా వ్యక్తిగతంగా కూడా తెలియజేసేవాళ్ళు. అందుకని చెప్తున్నాను, అలా సౌండ్స్ వస్తున్నాయి అంటే ఏదో ఒక శుభం జరుగుతుంది అనే సూచన నాన్న, ఇండికేషన్ అది, అంతే తప్పించి భయపడాల్సిందేం లేదు. కొంతమంది నూనె మొత్తం కూడా అంటే ఒత్తులు నూనె అంతా కాలిపోయి నీట్గా అయిపోతున్నదమ్మా ప్రమిద, అలా జరగటం ఏమైనా అశుభమా అని కూడా అడిగారు. కాదు, అది శుభమే నాన్న, శుభమే తప్పించి అశుభం కాదు అది. సో ఇలాంటి సందేహాలు వస్తుంటాయి కాబట్టి ఒక అమ్మగా నివృత్తి చేస్తున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.